భానుమతి అయితే రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ దగ్గరికి దిగులుగా వచ్చేసరికి రాజేంద్ర ప్రసాద్ వాళ్ళైతే చూస్తూ ఉంటారు. ఏమైంది బామ్మకి ఏమై అని అనుకుంటూ ఉంటుంది ప్రణతి వీళ్ళు. ఇక బామ్మ అయితే మొహమాట పడుతూ ఉంటుంది ఏదో మాట్లాడడానికి. ఏంటమ్మా వచ్చావు కదా, ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు, పర్వాలేదు అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఇక ఏమైంది బామ్మగారు, ఏదైనా సమస్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది అవని. ఏమమ్మా ఎవరికైనా ఒంట్లో బాలేదా ఏంటా, ఏం చెప్పాలనుకుంటున్నావు, అసలు ఎందుకు అలా ఉన్నావు చెప్పమ్మా అని రాజేంద్ర ప్రసాద్ భానుమతిని అడిగేసరికి భానుమతి నుంచి అదేంరా ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు అని చెప్పేసి తడబడుతూ ఉంటుంది. మీ కొడుక్కి నువ్వు చెప్పడానికి ఎందుకమ్మా నీకు తడబాటు నానమ్మ చెప్పు అని ప్రణతి అడుగుతూ ఉంటుంది. అదేరా పార్వతికి మందులు అయిపోయాయి, ఇంట్లో పరిస్థితికి ఆలోచించి అక్షయ్కి మందులు తెమ్మని చెప్పలేదు, లోపలే ఇదవుతుంది అని అనేసరికి రాజేంద్ర ప్రసాద్ షాక్ అవుతూ ఉంటాడు. అవని కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక ప్రణతి వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. అయితే నాకు చెప్పాలి కదా బామ్మగారు, నాకు చెప్తే నేను మెడిసిన్ తెస్తాను కదా, నాకు చెప్పడానికి ఏమైంది మీకు అని చెప్పేసి అవని అయితే అంటూ ఉంటుంది. నీకు తెలుసు కదమ్మా పార్వతి ఎవరిని సర్వసాధారణంగా ఏటి అడగదు, తను ఏ విషయాలకు ఎవరిని అడగదని విషయం నీకు తెలుసు కదా, అందుకే పరిస్థితులు బాగోకపోయినా తన ఆత్మాభిమానం చంపుకోకుండా మందులు లేకపోయినా పర్వాలేదని కామ్గా ఉండిపోతుంది అని చెప్పేసి భానుమతి అయితే అంటూ ఉంటుంది. ఇక అవని వీళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు. అవునమ్మా పార్వతికి ఆత్మాభిమానం ఎక్కువ, ఎవరిని ఏమీ అడగదు, ఎవరి దగ్గర ఏమీ తీసుకోదు, అందులోగా ఇప్పుడు మా మీద కోపం కాబట్టి అస్సలు మేము ఇచ్చినా తీసుకోదు అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. అవునరా అలాగే తను ఒంట్లో బాగోకపోయినా మెడిసిన్ మీకు కూడా చెప్పకుండా అక్షయ్కి చెప్పుకోలేక కామ్గా ఉండిపోయింది అని చెప్పేసి అంటూ ఉంటుంది బామ్మ. ఇక బామ్మ అయితే అవని దగ్గరికి వెళ్ళి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అవని నాకు తెలుసు నువ్వు ఎంత సమర్థురాలువో, నువ్వు మీ అత్త మీ మీద కోపంతో అలా ఉంది కానీ ఇంటి సమస్యల మీద చాలా చాలా ఆందోళన చెందుతుంది, ఎప్పుడు కలుస్తామా ఏంటనైతే చాలా బెంగగా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. నువ్వు ఎలా అయినా సరే మన కుటుంబాన్ని కలపాలి, ఆ పరిస్థితి ఏదైనా సరే ఎదుర్కొని మన కుటుంబాన్ని కలిపేలా నువ్వే చూడాలి అమ్మా, మళ్ళీ మన కుటుంబం ఒకలా అయితే మంచిదని నేను అనుకుంటున్నాను, అది నువ్వే చేస్తావని చెయ్యాలి అని చెప్పేసి భానుమతి అయితే అవనిని అడుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా బామ్మగారు నేను మనందరిమీ కలిసేలా చేస్తాను, మన కుటుంబాన్ని అంతా ఒకటయ్యేలా చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. నిజంగా నువ్వు చిన్నదానివైనా నువ్వు ఈ పని చెయ్యమ్మా, నీ కాలు పట్టుకో, ఇవి కాళ్ళు అనుకొని నిన్ను పట్టుకుంటాను అని చెప్పేసి అంటూ ఉంటుంది బామ్మ. అలా అనేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది.